దమ్మకపల్లి గ్రామం, తూప్రాన్ మండలం. మా విలేజ్ నుంచి ఐదు వందల యాభై ఎకరాలు మొత్తం ప్రభుత్వం గుంజుకుంది. మాకు ఎలాంటి జీవనాధారం లేదు. ముంగడికి పోతే మాకు చెరువు ఉన్నది. మాకున్న మొత్తం లావాన్ పట్టలు ఒక్క గుంట కూడా లేకుండా మొత్తం గుంజుకుర్రు. దాన్ని దృష్టికి తీసుకెళ్ళడానికి కలెక్టర్ గారి దగ్గరికి పోయినాము, అక్కడే గడా దగ్గరికి పోయినాము. మాకు ఒక చిన్న రెస్పాన్స్, కనీసం మనుషులమనే మానవత్వంతో గుర్తించకుండా మాకు ఎలాంటి సంబంధం లేదు. ఎలాంటి సంబంధం అంటే ఆ భూములు గవర్నమెంట్ ఇచ్చింది, గవర్నమెంట్ గుంజుకుంది, మీరు ఇవ్వాల్సిందే ఖచ్చితంగా అని వాళ్ళు చెప్పిన రేటుకే మేము ఇవ్వాల్సి వచ్చింది. ఇంకా కొంతమందికి డబ్బులు వచ్చినాయి, కొంతమందికి రాలేవు. ఆ భూములు వ్యవసాయం చేయనిస్తలేరు. అనేక ఇబ్బందులు పడుతున్నాం మా దమ్మకపల్లెలో. మేము కేసీఆర్కు మూకుముడిగా ఓటేసేదే లేదు, మొత్తం ఈటల రాజేందర్కే వేస్తాం. మా ముద్దు బిడ్డ ముదిరాజు ముద్దు బిడ్డ ఈటల రాజేందర్ గారిని మొత్తం దమ్మకపల్లె ఏకగ్రీవ తీర్మానం చేసుకొని మేము మొత్తం ఈటల రాజేందర్ గారిని గెలిపిస్తామని మా మనస్ఫూర్తిగా మేము సంకల్పం చేస్తున్నాం. జై ఈటల.
మాది దమ్మకపల్లె, తూప్రాన్ మండలం, మెదక్ డిస్టిక్. మేము మా భూములు మా తాతలు ముత్తాతల నుంచి నివాసం ఉన్న ఆమ్లెట్ విలేజ్ కాబట్టి మాకు ఏది గుర్తింపు కూడా లేదు. గన్పూర్కి వస్తే గన్పూర్కెళ్ళి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ లీడర్ కానీ అక్కడికెళ్ళి పోతాడు. దమ్మకపల్లి అంటే ఎక్కడుంది? నేను ఒక మాజీ ఉప సర్పంచ్ని. ఒక ఐదేళ్ళు నేను అది చేసిన, మూడు ఊళ్ళు ఉమ్మడి పంచాయతీ ఉన్నప్పుడు కూడా చేసిన. మా ఊరికి వస్తామంటే మీ ఊరు ఏడుందని అడిగారు. మా తాతలు ముత్తాతల నుంచి కూడా గుర్తింపు లేదు, ఈ స్కూల్ లేదు, మాకు ఏది లేక కూడా మాకు ఇన్ని ఇబ్బందులు అయ్యి ఏదో మా తాతలు ముత్తాతల నుంచి అక్కడ చెరువు ఉన్నది, ఈ గుట్టకైనా కాయనో గట్టనో చెప్పుకొని తిని బతుకుతామన్న ఆలోచన మా తాతలు ముత్తాతల నుంచి నివాసం ఇచ్చిన ఐదు వందల యాభై ఎకరాలు three ninety three four point one రెండు సర్వే నెంబర్లు నాశనం చేసి మొత్తం గుంజుకుంటూ మా ఊరి మీద బతకమంటే ఇదే లేదు. ఇక్కడ చెరువు నిండి దగ్గర గుట్ట తీసుకుని మేము ఎటు పోవాలి? మాకు ఒక పది గుంటలు కావాలి, మశాన వాడక డంపింగ్ వాళ్ళు ఇట్లా కావాలని హరీష్ రావు తను పోతే ఇట్లా తీసి ఇట్లా వారేసిండు, ఇట్లా చూసి ఇట్లా వారేసిండు. ఎట్లా వారేసిండు? తిరుపతి పోతే వెంకటేశ్వర గుడికి వెళ్ళి దర్శనం అవుతుంది మొక్కనిస్తాడు తప్ప అంత ఆయన తెల్లార వరకు ఆడికి పోయి ఆడ కూర్చుంటే ఇట్లా తీసి ఇట్లా వారేసిండు. గడతాను పోయినా, కలెక్టర్ తాను పోయినా, ఆర్డీఓ తాను పోయినా, ఏమయ్యా ఇంటి మినిస్టర్ తాను పోయి కూడా బాగా ఒత్తిడి చేస్తున్నావు అని నన్ను మన నానా ఇబ్బందులు పెట్టి మండళ్ళకు పోతే నన్ను వెరైటీగా చూసి అగో అగో కలెక్టర్ తానికి ఎందుకు పోయినావు, అగో మినిస్టర్ తానికి ఎందుకు పోయినావు, ఆ ఏం కావాలి నీకంటే, అయ్యా మాకు ఏం లేదు, మా భూమి గుంజుకుండు, మాకు ఒక బొంద పెట్టుకుందామంటే దావలేదు, ఇక్కడ చెరువు అయింది, అటు గుట్ట అయింది, అప్పుడు గుట్టకన్నా పెట్టుకున్నాం, మాకు ఒక పది గుంటలు కేటాయించాలి, మేము ఒక మూడు మూడు వందల నుంచి నాలుగు వందల ఓట్లు మాకు గ్రామ పంచాయతీ కావాలి. ఇవన్నీ తీసుకొని కేసీఆర్ దృష్టి పోతాడు అక్కడ దాకా పోయి నువ్వు కారు కట్టుకొని తెల్లార ముందుకే నాలుగు గంటల రాత్రి లేచిపోయి ఆడ పోతే మమ్మల్ని గుర్తించిన నాదుడే లేడు. అన్నిటికొక్కటే మచ్చ ముచ్చట. మేము ఇన్ని ప్రభుత్వాలను చూసినాం, ఇన్ని అన్ని చూసినాం, అన్నీ అయిపోయినాయి. ఏ ప్రభుత్వం ఇన్నా ఒక గుంట భూమి ఇచ్చింది, వీడు వచ్చిన నుంచి ఒక గుంట ఇయ్యలేదు, ఉన్న గుంట గుంజుకున్నాడు, ఉన్న గుంట గుంజుకుంటూ మాకు ఒక మశానం వాడికి ఒక గుంట రాయమంటే ఆ కంపెనీకి ఇచ్చినమయ్యా బాబు, ఇక రేపటి నుంచి మీరు అందరు సహకరించి మీరు పో స్టాండింప్ చేసి మీరు దున్నకూరికి అయిపోయింది, మీ పని అయిపోయింది, వెళ్ళిపోరు అని చెప్తున్నారు. మాకు కొన్ని పైసలు రాలేదు, కొంతమందికి వచ్చినాయి. మా జీవన ఉపాధి లేకుండా చేసి మా ఊరిని ఇలా మలన సగలం ముంచినట్టు ముంచేసిండు. మాకు ఎలాంటి మేము ఓటే మాకు రాక రాక అవకాశం వచ్చింది, ఈటలని వచ్చిండు కాబట్టి మేము ముమ్ము ముమ్మంటిగా బీజేపీకి ఓటేసి మేము గెలిపించుకుంటాం, బాజీ మీతో మేసుకుంటాం. మాకు అన్యాయం జరిగింది కాబట్టి అటు పోతున్నాం, ఏదైనా చేస్తాం.
పన్నెండు లక్షల విషయం.